మంది బాలికలు మరియు పద్నాలుగు మంది మహిళలకు యాభై రెండు లక్షల పరిహారం కూడా ఇవ్వడం జరిగింది. బేటీ బచావో బేటీ పడావో, బాలికలను రక్షిద్దాం, బాలికలను చదవనిద్దాం. భారత ప్రభుత్వం భారతదేశంలో పిల్లల లింగ నిష్పత్తి సున్నా ఆరు సంవత్సరాల మధ్యలో రెండు వేల ఒకటిలో అయితే వెయ్యి మందికి తొమ్మిది వందల ఇరవై ఏడు మంది ఉన్నారు.
కదలాలి కదలాలి.
రెండు వేల పదకొండులో రెండు వేల పదిహేనులో ప్రారంభించారు. ఇది క్షీణిస్తున్న పిల్లల లింగ నిష్పత్తి సమస్యను పరిష్కరించడం లక్ష్యంగా మహిళా శిశు సంక్షేమ అభివృద్ధి శాఖ, ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రి మంత్రిత్వ శాఖ ద్వారా
ప్రాణాలను పణంగా పెట్టి ఎదుటి వారి యొక్క ప్రాణాలను కాపాడే ఏకైక శాఖ అగ్నిమాపక శాఖ. వారికి కూడా గట్టిగా ఒక్కసారి శిశు సంక్షేమ శాఖ రావాలి.
రండి. స్త్రీ మరియు శిశు సంక్షేమ శాఖ శకటం మన ముందుకు వస్తుంది.
ఈనాటి స్త్రీ మరియు శిశు సంక్షేమ శాఖ వారికి గట్టిగా చప్పట్లతో మనం స్వాగతం పలకాలి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఈ రోజు ఢిల్లీలో నిర్వహిస్తున్నటువంటి పెరేడ్ కార్యక్రమంలో ఈ శిశు సంక్షేమ కార్యక్రమం నుంచి అంగన్వాడీ సూపర్వైజర్లని, ఆయాలని సగౌరవంగా ఈరోజు సత్కరిస్తోంది. ఎందుకంటే క్షేత్రస్థాయిలో పథకాల ప్రచారంలో వీరి యొక్క
గర్భంలో ఉన్న బిడ్డ ఆరోగ్యం కోసం నిరంతరం ప్రభుత్వం శ్రమిస్తూ ఐసిడిఎస్ ప్రాజెక్టు ద్వారా రెండు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు అంగన్వాడీ కేంద్రాల ద్వారా పన్నెండు వేల మూడు వందల పద్దెనిమిది గర్భవతులకు, పన్నెండు వేల మూడు వందల అరవై ఏడు బాలింతలకు రెండు లక్షల కోట్ల రూపాయల వ్యయంతో మనకి అన్ని విధాల సహకారం అందిస్తున్నారు. మూడు ఆరు సంవత్సరాల పిల్లలకు ఎర్లీ చైల్డ్ ఎడ్యుకేషన్ ద్వారా పీపీ వన్ పీపీ టూ విద్యను కూడా అందిలో అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఒకటే. అమ్మాయి చదువుకుంటే ఆ ఇల్లంతా చదువుకుంటుంది. అమ్మాయి ఆరోగ్యాన్ని కాపాడాలా, గర్భస్థ శిశువును కాపాడాలని ఈరోజు ప్రతి బిడ్డ యొక్క బరువుని పుట్టినప్పటి నుంచి కూడా గ్రోత్ డెవలప్మెంట్ గురించి చూస్తూ అంగన్వాడీ కేంద్రాల్లో అనేక సేవా కార్యక్రమాలు, మంచి ఆహారాన్ని కూడా పౌష్టికాహారాన్ని అందిస్తున్నారు.
కదలాలి కదలాలి.
మరి వీళ్ళ యొక్క సేవలు నిరంతరం గ్రామాల్లో అందిస్తున్నారు. బాల్య వివాహాలు, చైల్డ్ బెగ్గింగ్, చైల్డ్ లేబర్ అమలు జరుగుతున్నాయి. అలాగే గృహ హింస చట్టం డివి యాక్ట్ రెండు వేల ఐదు ద్వారా అనేక మంది హింసకు గురయ్యే వాళ్ళకి ఒక రక్షణ కూడా కల్పించడం జరిగింది.
ఒక్కసారిగా ఈ పదకొండు పనులు డెబ్బై ఆరు కిలోమీటర్లు మంజూరు కాగా పనులు ప్రారంభించాల్సి ఉంది.
ఈరోజు
రోడ్లు భవనాల శాఖ ఆధ్వర్యంలో నాబార్డ్ పనుల కింద పదహారు కోట్ల ముప్పై ఆరు లక్షల ఏడు పనులు యాభై ఏడు కిలోమీటర్లు మంజూరు కాగా పనులు ప్రారంభించాల్సి ఉంది. ఎన్టీపీ స్కీమ్ కింద మూడు పనులు డెబ్బై ఎనిమిది కోట్ల యాభై నాలుగు ఏడు కోట్ల అంచనాతో రెండు వంతెనల నిర్మాణం చేపట్టబడి పురోగతిలో ఉన్నాయి. అదేవిధంగా నాబార్డ్ పథకం కింద ఇరవై నాలుగు పాయింట్ ఏడు రెండు కోట్ల అంచనాలతో పదహారు గట్టిగా కరతాళ ధ్వనులు తెలియజేద్దాం. నేడు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని దాదాపు ప్రభుత్వంలోని అన్ని శాఖల వారు, దాదాపు పది శాఖల వారు వారి యొక్క ప్రగతి శకటాలను మన ముందు ప్రదర్శించారు. ఒక్కసారిగా వారికి గట్టి కరతాళ ధ్వనులతో అభినందనలు తెలియజేద్దాం.
Luck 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 with Lucky Anasuya. Lucky శ్రావణ మేఘాలు, అవాక్కయ్యే ఓపెనింగ్ ఆఫర్లు. మన నెల్లూరులో lucky shopping mall, Babu ice cream ఎదురుగా, ట్రంక్ రోడ్, nellore.